Welcome back to V T updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి, అదేవిధంగా మనకి ఏదైతే cm revanth Reddy గారు ఇస్తామన్న కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు, ఆ డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు. ఇప్పటికే ఫిబ్రవరి నెలలో జమ చేసినటువంటి పెన్షన్లు ఏదైతే మూడు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు మనకి ఈ నెలలో కూడా మార్చి నెలలో కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ నెలలో ఏ ఎప్పటి వరకు ఎంత పెన్షన్లు అనేది జమ కావడం అయితే జరిగింది పెన్షన్ డబ్బులు. ఇక రేపు కూడా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. అదేవిధంగా మనకి మహిళలకు సంబంధించిన మహిళల పెన్షన్లు ఇరవై ఐదు వందల రూపాయలు, మనకి ఏదైతే చేనేత కార్మికులు, గీతా కార్మికులు, మనకి ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, అదేవిధంగా వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో రేపు పెన్షన్లు జమ అవుతున్నాయా లేదా, అదేవిధంగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ముందుగా పెన్షన్లు జమ అవుతాయో తెలుసుకుందాము. అదేవిధంగా అకౌంట్లో చాలామంది పెన్షన్ లబ్ధిదారుల అకౌంట్లో ఎవరైతే ఉన్నారో అకౌంట్ల ద్వారా పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటారో చాలామంది అకౌంట్లోనైతే ఈ పెన్షన్లు అనేది ఇప్పటివరకు జమ కాలేదంట. సో ఆ పెన్షన్లు అనేది జమ కాని వారికి మనకి రేపు జమ అవుతాయా లేదా, అసలు ఈ అకౌంట్లో పెన్షన్ డబ్బులు జమ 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 చేసేసరికి ఎంత సమయం అనేది పట్టచ్చు, అకౌంట్లలో ఎప్పటి నుంచి పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుందో ఈ వీడియోలోనైతే మనం పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తప్పకుండా తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ సమాచారం ఏంటో అనేది అర్థమవుతుంది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదండి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. మనకి మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్స్ అనేది అందిస్తూ ఉంటాను. సో తప్పకుండా అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటేనే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ డబ్బులు అనేది ఖాతాల్లోనైతే జమ అవుతున్నాయి. రేపు మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారండి. మనకి ఈ జిల్లా ఆ జిల్లా అనేది ఏం లేదు, అన్ని జిల్లాలలో రేపు ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళందరికీ జమ చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఎన్టీఆర్ పథకం కింద మనకి ఏదైతే మనకైతే ఏప్రిల్ నెల పద్నాలుగో ఏప్రిల్ నెల పద్నాలుగో తారీఖు నాడు మనకి పెన్షన్లకు సంబంధించిన అదేవిధంగా మనకైతే ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన పథకాలు అనేది విడుదల చేస్తారంట మనకి అంబేద్కర్ జయంతి కారణంగా. అదేవిధంగా మనకైతే ఏదైతే పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం అప్లై చేశారో అదేవిధంగా మహిళలకు సంబంధించిన ఇరవై ఇరవై ఐదు వే ఇరవై ఐదు వందల పెన్షన్ల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఏప్రిల్ నెల మనకి మార్చి ఎనిమిదో తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులు ఖాతాలోనైతే జమ అవుతాయి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఆ డబ్బులు అనేది జమ చేస్తారంట. వీలైనంత తొందరలో ఇప్పటివరకు అప్లై చేయని వారు అప్లై చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేసుకుని వారు ఆ అప్డేట్స్ ఖచ్చితంగా చేసుకోండి. సో అప్పుడు మీకు ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు, కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఏదైతే ఏప్రిల్ నెల నుంచి జమ చేస్తున్నారో ఆ పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాలోకి అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా మనకి ఈ పెన్షన్లు అనేది మనకి ఫిబ్రవరి నెలలో జమ చేస్తున్నటువంటి వారం రోజుల నుంచి జమ చేస్తున్నటువంటి ఆ పెన్షన్లు కూడా మనకి ఈ నెల చివరి వారం వరకు పెన్షన్లు అనేది జమ అవుతాయి. సో ఖచ్చితంగా మీకు పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఎవరైనా ఉంటే ఏమాత్రం భయపడకుండా తప్పకుండా మీ ఖాతాల్లో కూడా వీలైనంత తొందరలో పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. రేపు ఇటువంటి అప్డేట్స్ అనేది మళ్ళీ మనకు మీకోసం తీసుకొస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.